హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అంబేద్కర్ పార్క్లో కొత్తగా డ్వాక్రా బజార్ పెట్టారండి. ఈ డ్వాక్రా ప్ర బజార్ డిసెంబర్ ఐదో తారీఖు నుండి జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉంటుందండి. పదిన్నర నుండి ఉదయము సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఈ డ్వాక్రా బజార్ ఉంటుందండి. ఈ డ్వాక్రా బజార్లో మనము కొత్త ఆర్గానిక్ గ్రామీణ కొత్త ఆర్గానిక్ షాంపూ గురించి తెలుసుకుందామండి. లోపలికి పదండి, వెళ్దాము. ఈ కంపెనీ వారి బ్రోచర్ అండి, గ్రామీణ వారి బ్రోచర్ ఇది. మనం ఇప్పుడు షాంపూ గురించి తెలుసుకుందామండి. ఆర్గానిక్ కుంకుడుగాయ షాంపూనండి. కుదుళ్లను బాగా గట్టిపరుస్తుంది, హెయిర్ ఫాల్ ఉండదండి, జుట్టు బాగా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ఈ షాంపూలో కుంకుళ్ళు, వేప, షీకాకాయ, రోజ్మేరీ, నిమ్మ, ఉసిరి, మెంతులు ఉంటాయండి. బాగా హెయిర్ కండిషనర్గా కూడా వర్క్ చే జుట్టు సమస్య ఉండదండి, హెడ్ఏక్ ఉండదు, డాండ్రఫ్ ఉండదండి. చక్కగా పనిచేస్తుందండి ఈ ఆర్గానిక్ గ్రామీణ షాంపూ. విజయవాడలో అరవై ఐదు శాతం మంది ఆడవాళ్ళు వాడుతున్నారండి. అన్ని మెడికల్ షాపులలో దొరుకుతుందండి ఈ ఆర్గానిక్ గ్రామీణ షాంపూ. చక్కగా పనిచేస్తుందండి. వీళ్ళ దగ్గర రోజ్ వాటర్, సున్నిపిండి, మోకాళ్ళ నొప్పులకు అన్ని చూర్ణాలు దొరుకుతాయండి. అన్ని ఆయిల్స్ దొరుకుతాయి. మంచి తేనె దొరుకుతుందండి. అలాగే అన్ని చూర్ణాలు దొరుకుతాయి. మోకాళ్ళ నొప్పులకు చూర్ణాలు దొరుకుతాయండి. అన్నిటికీ, అన్ని వ్యాధులకి అన్ని చూర్ణాలు ఇక్కడ లభిస్తాయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి అన్ని వివరాలు అడిగి తెలుసుకోవచ్చండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీ అందరికీ యూజ్ఫుల్గా ఉంటుందండి. మీరు మా వీడియో చివరి వరకు చూడండి. అన్ని చూర్ణాలు ఇక్కడ లభిస్తాయండి. ఆవ నూనె కూడా లభిస్తుంది. అన్ని రకాల చూర్ణాలు ఇక్కడ లభిస్తాయండి. డౌట్ ఉంటే నంబర్కి కాల్ చేయవచ్చండి. మా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.